హలో, గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది ysrcp ఎమ్మెల్యేలని మార్చే అవకాశం ఉన్న నియోజకవర్గం నుంచి ఎచ్చెర్ల గొల్లె కరుణ గారిని మార్చే అవకాశం ఉంది. అట్లనే నర్సీపట్నం ఉమాశంకర్ గారు మార్చే అవకాశం ఉంది. యలమంచిలి కన్నబాబు గారిని మార్చే అవకాశం ఉంది. అలాగే ప్రత్తిపాడు పూర్ణ చంద్రరావు గారిని మార్చే అవకాశం ఉంది. జ్యోతుల చంటిబాబు గారిని, ఆయన కూడా జ్యోతుల నెహ్రూ గారు అక్కడ గట్టి క్యాండిడేట్ కాబట్టి అక్కడ కూడా మార్చే అవకాశం ఉంది. పెద్దాపురం టీడీపీ ఉంది కానీ అక్కడ ysrcp నుంచి ఇప్పుడున్న ఇన్ఛార్జ్ ఉండకపోవచ్చు. అట్లానే ముమ్మిడివరం మార్చే అవకాశం ఉంది పొన్నాడ సతీష్ గారిని. అట్లానే అమలాపురం పినిపే వత్సరావు గారిని మార్చే అవకాశం ఉంది. అట్లానే రాజోలు చిట్టిబాబు గారిని మార్చే అవకాశం ఉంది. అట్లానే రామచంద్రపురం చెల్లుబోయిన వేణు గారిని ఆయన రాజమండ్రి పంపిస్తారని టాక్ ఉంది. అక్కడ నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు పోటీ చేస్తారని, పిల్లి సుభాష్ చంద్ర అబ్బాయి పోటీ చేస్తారని సూర్యప్రకాష్ గారు టాక్ ఉంది. అట్లానే అవనిగడ్డ సింహాద్రి రమేష్ గారు, అలాగే తిరువూరు రక్షణ నిధి గారు, అలాగే పెదకూరపాడు శంకర్రావు గారు, అలాగే పొన్నూరు రోశయ్య గారు, అలాగే రవిప్రసాద్ గారు గూడూరు, మేడా మల్లికార్జునరెడ్డి గారు రాజంపేట, కోరుముట్ల శ్రీనివాస గారు రైల్వే కోడూరు, ఆర్థర్ నందిగట్టు గారు, సుధాకర్ కోరుమూరు, why Balanagi Reddy గారు మంత్రాలయం, గుంతకల్లు వెంకటరెడ్డి గారు ఆయన కూడా చేంజ్ చేసే అవకాశం ఉంది. అట్లనే పుట్టపర్తి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే తిప్పస్వామి గారు మడకశిర, ఆయన కూడా మార్చే అవకాశం ఉంది. అలాగే సత్యవేడు ఆదిమూలం ఆయన కూడా మార్చే అవకాశం ఉంది. అలాగే చిత్తూరు శ్రీనివాసరావు గారిని మార్చే అవకాశం ఉంది. అలాగే పలమనేరు వెంకటయ్య గారిని మార్చే అవకాశం ఉంది. అలాగే రాజమండ్రి రూరల్ చందన్ గణేష్ గారు, ఆయన ఎమ్మెల్యే కాదు కానీ ఆయన కూడా మార్చే అవకాశం ఉంది. అట్లా చాలామందిని ఎక్కువగా మార్చి ఎలక్షన్కి వెళ్దామని జగన్ గారు చూస్తున్నారు. అలాగే 11 మందిని ఆల్రెడీ మార్చేశారు. అలాగే వాళ్ళ వ్యతిరేకత ఉంది, ఇప్పుడు దాకా ఏం మాట్లాడలేదు. చిలకలూరు ఆమె విడదల రజనీ గారు గుంటూరు పశ్చిమ నుంచి వచ్చి పోటీ చేస్తున్నారు.